కనకలాడుతున్న కడుపుతో ఆహారం కోసం బయలుదేరింది నక్క ఇప్పుడు కడుపు నిండా తింటే కాని నా ఇంటికి సరిపడా శక్తి రాదు అనుకుంటూ వేగంగా నడుస్తోంది ఇంతలో దానికి లేత పచ్చిక తింటోన్న కుందేలు కనిపించింది హమయ్యా ముందు దీన్ని తినేస్తే కొంతలో కొంతైనా ఆకలి తీరుతుంది అనుకుంటూ కుందేలు సమీపానికి వెళ్ళింది నక్క అకస్మాత్తుగా వచ్చిన నక్కను చూడగానే కుందేలు గుండె ఆగినంత పనయింది తప్పించుకునే మార్గం కూడా కనిపించలేదు కాని వెంటనే నక్కబావా బాగున్నావా అంటూ ఎదురు వెళ్ళింది అపు నీ కబుర్లు ఇప్పుడు నేను నిన్ను తినేయబోతున్నా అంది నక్క నీకు ఎదురుపడి తప్పించుకోవడం సాధ్యమా నక్కబావా కాని నన్ను తింటే నీ ఆకలి తీరదు సగం ఆకలితో అతిథిని పంపడం మా ఇంటావంటా లేదు అంది కుందేలు అయితే ఇప్పుడేమిటి అంది నక్క పక్కనే మా దగ్గర మా ఇల్లాలు ఉంది నేను లేకపోతే అది ఒంటరిగా ఉండలేదు కనుక నువ్వు వస్తే నన్ను దాన్నికూడా తినేద్దువు అప్పుడు నీ ఆకలి పూర్తిగా తీరుతుంది మాకూ ఒకరికి ఒకరం లేమనే బాధ తప్పుతుంది అంది నీ మాటలు నిజమేనా అంది నక్క నీమీద ఒకటు పద అంది కుందేలు కడుపు నిండుతుందనే ఆశతో సరేనంది నక్క కుందేలు కాస్తా ముందు వెళ్తుంటే దాని వెనకే వెళ్లసాగింది కొంత దూరంలో గుహనుంచి బయటకు వస్తూ పెద్ద పులి కనిపించింది వెంటనే కుందేలు పులిరాజా ఈ మూడో నక్కను కూడా తినేస్తే మీకు సోకిన గాలి రోగం పూర్తిగా తగ్గిపోతుంది త్వరగా రండి అంది ఆ మాటలకు నక్క ఉలిక్కిపడింది గతంలో ఇలాంటి కుందేలే సింహాన్ని బావిలో పడి చచ్చేలా చేసింది ఆ విషయం నాకు తెలిసినా ఆకలి బాధవల్ల దీని మాట నమ్మితే ఇప్పుడు ఇదేమో నన్ను పులికి ఆహారంగా చేసేలా ఉంది అనుకుని వెనక్కి పరుగు అందుకుంది తర్వాత కుందేలు తన దారిన తనూ వెళ్ళిపోయింది